Statute that might otherwise be infringing. Nonprofit, educational, or personal use tips the balance in favor of fair use.
Life is truly unpredictable. జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. మరణం ఎప్పుడు ఎలా సంభవిస్తుందో కూడా తెలియదు. కానీ చరిత్రలో కొన్ని మరణాలు కేవలం విచిత్రమైనవే కాదు, కొన్నిసార్లు భయంకరమైనవి కూడా. ఈరోజు మనం చరిత్ర పుస్తకాల్లో దాగి ఉన్న కొన్ని అత్యంత మరియు విస్తుగొలిపే మరణాలు, కొన్ని వింతైన మరణ శిక్షణల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొన్నిసార్లు చాలా సాధారణమైన విషయాలు లేదా ఊహించిన సంఘటనలు కూడా ప్రాణాంతకంగా ఎలా మారగలవో చూస్తే ఆశ్చర్యపోతాం. ఫర్ ఎగ్జాంపుల్, హాలీవుడ్లో రిలీజ్ అయిన ఫైనల్ డెస్టినేషన్ మూవీని మనం చూస్తే అందులో చిన్న చిన్న సంఘటనల వల్ల ఎంతమంది చనిపోతారో చూస్తే మనకు చాలా భయంకరంగా అనిపిస్తుంది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఇలాంటి విషయాలు చరిత్ర పుస్తకాల్లో కొన్ని వేల కొలది ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి the great molasses flood. పంతొమ్మిది వందల పంతొమ్మిది జనవరి నెలలో యుఎస్ఏ బోస్టన్లో ఒక ఊహించని విపత్తు జరిగింది. దాదాపు ఎయిట్ పాయింట్ సెవెన్ మిలియన్ లీటర్ల మొలాసిస్. మొలాసిస్ అంటే మద్యం తయారీలో ఉపయోగించే ఒక పదార్థం. ఇది తీపి పానకంలా ఉంటుంది. అలాంటి మొలాసిస్ నిల్వ ఉన్న ఒక పెద్ద ట్యాంక్ అకస్మాత్తుగా పేలిపోయింది. ఇది కేవలం పేలటమే కాదు, గంటకు యాభై ఆరు కిలోమీటర్ల వేగంతో దూసుకు వచ్చిన ఒక తీపి జిగట సునామీ లాంటిది. ఇది యుఎస్ఏలో నార్త్ ఎండ్ పరిసర ప్రాంతాలను నాశనం చేస్తూ దారిలో ఉన్న ప్రతి దానిని ముంచెత్తింది. ఈ విచిత్రమైన ప్రమాదంలో ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా నూట యాభై మంది పైగా గాయపడ్డారు. ఇది నిజంగా వింతైన విషాదకరమైన సంఘటన. మనకు ప్లేగ్ వ్యాధి గురించిన విషయాలు ఇప్పటికే చాలా విన్నాము, చదువుకున్నాము. కానీ చరిత్రలో ఒక వింతైన ప్లేగ్ ఉందని, దానిని డాన్సింగ్ ప్లేగ్ అంటారని ఎంతమందికి తెలుసు? ఈ డాన్సింగ్ ప్లేగ్ పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఫ్రా ట్రాఫియా అనే ఒక మహిళ స్ట్రాస్బర్గ్ వీధులలో నియంత్రణ కోల్పోయి డాన్స్ చేయటం ప్రారంభించింది. ఆమె ఆ డాన్స్ను ఆపలేకపోయింది. కొన్ని రోజుల్లో డజన్ల కొద్దీ, ఆపై వందలాది మంది ఆమెతో చేరి డాన్స్ చేస్తూ ఉన్నారు. వారాల తరబడి వారు విశ్రాంతి లేకుండా డాన్స్ చేయటం వలన చాలా మంది తీవ్రమైన అలసట, గుండెపోటుతో మరణించారు. డాన్సింగ్ ప్లేగ్ వలన దాదాపు నాలుగు వందల మంది ప్రజలు డాన్స్ చేస్తూ చనిపోయారు. దీనికి ఖచ్చితమైన కారణం ఇప్పటికీ ఒక చారిత్రక రహస్యంగానే మిగిలిపోయింది. సైంటిస్టులకు కూడా అంతు చిక్కని ఈ విచిత్రమైన డాన్సింగ్ ప్లేగ్ ఇప్పటికీ లేకపోవడం మన అదృష్టంగానే చెప్పాలి.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
సిగ్గు లేకుండా అడుగుతున్నాను నేను, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.